అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు ఒక వండర్ఫుల్ testimony మనం వినబోతున్నామండి. నడు నొప్పి. మరి మన సప్లిమెంట్స్తో ఎన్ని సంవత్సరాల నుంచి బాధపడుతున్నారు మేడం మీరు నడు నొప్పితో?
ముప్పై ఐదు సంవత్సరాలు మేడం.
ముప్పై ఐదు సంవత్సరాల నుంచి బాధపడుతున్న నడు నొప్పి మరి మన సప్లిమెంట్స్ ఎలా తగ్గించాయో ఒక్కసారి మేడం మాటల్లోనే విందాం. కమలకుమారి గారు, గుడ్ మార్నింగ్ అండి.
మేడం గుడ్ మార్నింగ్.
మీ testimony చెప్పండి మేడం, మీకు ఎలా తగ్గింది నడు నొప్పి, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది?
నాకు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి బాధపడుతున్నానండి నడుము నొప్పితో. ఎన్ని మందులు వాడినా తగ్గలేదు. కాల్షియం వాడితే తగ్గిపోయిందండి.
మనదా మనది కాల్షియం అని ఇంకా దానిలో ఏమేమి సప్లిమెంట్స్ వేసుకొచ్చారు?
ఆ, ఆమ్లా, అలోవెరా.
ఆమ్లా, అలోవెరా, కాల్షియం, ఇవి మూడు వాడుతున్నారు.
అవును మేడం, వాడుతున్నాను.
మీరు ఎన్ని హాస్పిటల్ తిరిగారు మేడం?
చాలా అండి, లెక్కలేదు, గుర్తులేనన్ని హాస్పిటల్ తిరిగాను. చాలా అమౌంట్ ఖర్చు అయింది, తగ్గలేదు.
అందులో మీరు జర్నీ చేసేటప్పుడు కూడా ఇబ్బంది పడేవాళ్ళు అని చెప్పారు.
చాలా అండి, అసలు జర్నీ చేసేదాన్ని కాదు మేడం, ఇప్పుడు చేస్తున్నా.
ఓకే, రీసెంట్గా ఎటు వెళ్ళొచ్చారు?
విజయ అది గుంటూరు వెళ్ళొచ్చా, ఇప్పుడు హైదరాబాద్ వచ్చా.
గుంటూరు. ఓకే, ఇది వరకు జర్నీ చేయాలంటే బాగా పెయిన్ అనిపించేది.
ఆ, చాలా.
ఎలా ఉండేది మీకు? ఏదో గుచ్చుకున్నట్లు ఉండేది అని చెప్పేవాళ్ళు కదా,
గంట సేపు కూర్చుంటే బోన్ గుచ్చుకుంటుంది మేడం, వెనక.
వెనక వీపు వెన్నుపూస అనేది గుచ్చుకునేటట్టు ఉండేది.
ఆ, గుచ్చుకుంటుంది.
ఓకే, ఇప్పుడు ఆ ఇబ్బంది లేదు మీకు, చాలా చక్కగా హ్యాపీగా జర్నీ చేస్తున్నారు.
లేదండి, చాలా డాన్స్ వేసే అంత ఆనందంగా ఉన్నానండి.
ఓకే, చాలా మీ హ్యాపీనెస్ అనేది మీ ఫేస్లోనే తెలుస్తుంది. అలాగే ఇంత అంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్న ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకుని మేడం అంత హ్యాపీగా ఉన్నారండి.
అవునండి.
మరి ఫుడ్ సప్లిమెంట్స్ ఈ వీటి వల్ల మీకు ఏమైనా ఎఫెక్ట్స్ వచ్చాయా మేడం?
ఏం లేదు మేడం,
చక్కగా ఎవరైనా వాడుకోవచ్చా మరి ఇవి?
అందరు వాడచ్చండి.
హెల్త్ పరంగా చాలా ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలామంది ఉంటారు. మరి ఇలాంటి ఫుడ్ సప్లిమెంట్స్ వాడుకొని మంచి రిజల్ట్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే బిజినెస్లో కూడా మీరు సక్సెస్ అవ్వాలని, మంచి స్టార్ డైరెక్టర్గా కార్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం madam. Wish you all the best.
Thank you madam.